హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే గౌతమ్ విరూపాక్షిని దాచి ఉంటాడని చెప్పి రూప అలాగే రాజు ఇద్దరు కూడా గౌతమ్ మీద అనుమానపడుతూ ఉంటారు. ఇక కావాలనే గౌతమ్ ఏదో పని మీద బయటకు వెళ్ళబోతూ ఉండగా ఎలాగైనా రాజు రూప గౌతమ్ని ఆపేసి అసలు కంపెనీకి గౌతమ్ కాకుండా ఇంకొక పార్ట్నర్ ఉన్నాడని, గౌతమ్ కావాలనే వాళ్ళ స్థానంలో వచ్చి ఇక్కడ పార్ట్నర్గా సెటిల్ అయ్యాడన్న విషయం రాజు రూప కావాలనే గౌతమ్ నుంచి అసలు ఏం జరిగింది అని తెలుసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. వెంటనే ఇక కావాలనే ఎవరో పార్ట్నర్ ఉన్నారే అని చెప్పటానికి కొంతమంది అక్కడికి మీటింగ్ కోసమని రావటం రాజు రూప ఇద్దరు చూస్తూ ఉంటారు. గౌతమ్ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటారు. మరి విరూపాక్షిని రాజు రూప తీసుకురాగలిగారా? మరి రాజుని ఎప్పుడూ అంటి పెట్టుకొని ఉంటున్నావు అని చెప్పి ముత్యాలన్న మాటలకి రూప ఏం చేయబోతుంది? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రాజు దీపక్ని తీసుకొచ్చి ప్రతాప్ కాళ్ళ మీద పడేసి ఈ విధంగా అంటూ ఉంటాడు. పెద్దయ్య, ఈ దీపక్ మీ ఇంటి బిడ్డ కాబట్టి ఊరుకుంటున్నాను, ఇంకొకరైతే ఈ పాటికి చంపి పాత్ర వేసేవాడిని అని ఈ విధంగా అంటూ, మందారం గురించి నాకు బాగా తెలుసు. మందారం ఎప్పుడూ ఒకరి రూపాయి తినాలని ఒకరి సొమ్ముకి ఆశపడే రకం కాదు. మందారంని మోసం చేసి అనవసరంగా ఫైల్స్ మీద సంతకాలు పెట్టించుకొని నలభై లక్షలు దొంగతనానికి పాల్పడ్డావు అని ఈ విధంగా అంటూ దీపక్ గురించి ప్రతాప్ దగ్గర గట్టి గట్టిగా రాజు మాట్లాడుతూ ఉంటే ప్రతాప్కి దీపక్ చేసిన తప్పుల కంటే రాజు ఎదురుగా వచ్చి తనతో మాట్లాడుతున్నాడనే ఆవేశమే ప్రతాప్లో ఎక్కువగా కనిపించిందని చెప్పుకోవచ్చు. ప్రతాప్ ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు దీపక్ వైపు చూస్తూ, నీకు కొంచెం కూడా సిగ్గు లేదారా? ఎవరో నా ముందు వచ్చి మన ఇంటి పరువు పోకుండా కాపాడానని చెప్తున్నారు అంటే మన ఇంటి పరువుని నువ్వు పణంగా పెట్టావా? ఆ దుస్థితి తీసుకొచ్చావా అని ఈ విధంగా రాజుని వైపు చూస్తూ ప్రతాప్ అంటూ ఉంటే రాజు చాలా బాధపడుతూ ఉంటాడు.
విజయాంబిక ఇలా అంటూ ఉంటుంది, తమ్ముడు వాడు తప్పు చేశాడు కానీ క్షమించు తమ్ముడు అని అంటూ ఉంటే, ఇలా తప్పు చేసిన వాళ్ళని క్షమించుకుంటూ పోతే ఎప్పటికీ తప్పులు చేస్తూనే ఉంటారు పెద్దయ్య, ఖచ్చితంగా దీపక్కి తగిన శిక్ష పడాల్సిందే అని అంటూ ఉంటే వెంటనే నా కళ్ళ ముందు నుంచి ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు రూప అని చెప్పి రూప వైపు చూస్తూ ప్రతాప్ అంటున్న మాటలు విని ఒక్కసారిగా చాలా బాధపడుతూ రాజు వెనక్కి అడిగేసి వెళ్ళిపోతూ ఉంటే మందారం ఈ విధంగా అంటూ ఉంటుంది, నన్ను క్షమించు రాజన్న, నాకు తెలుసు నువ్వు నా కోసమే వచ్చావని, నా గురించే నువ్వు బాధపడ్డావని, దీపక్ని జైలుకు పోకుండా కాపాడావు రాజన్న అని ఈ విధంగా నన్ను క్షమించు అని చెప్పి మందారం తన లోపల వేడుకుంటూ ఉంటుంది రాజుని. ఇకపోతే మందారం గురించి ఇంటి దగ్గర అందరూ టీవీలో చూశారు కాబట్టి ముత్యాలు ఆవేశంగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. వెంటనే అప్పలనాయుడు వచ్చి, ఏంటి ముత్యాలు నువ్వు చెప్పేది నిజమా? మందారం స్టేషన్కి తీసుకువెళ్ళారా? ఆ దీపక్ ఇంత దుర్మార్గానికి పాల్పడ్డాడా అని చెప్పి అంటూ ఉంటే, అవునయ్యా ఇదంతా నేను సహించలేకపోతున్నాను. వీళ్ళు ఆ దీపక్ని ఇక పాముకి పాలు పెట్టి పెంచినట్టు ఆ దీపక్ గారిని కూడా ఇంట్లో అలా పెంచుతున్నారు. బాధ్యత ఏమీ లేకుండా అలా పెంచడం వల్ల వాళ్ళు అలా జులాయిగా తిరిగి ఒకరి మీద ఆధారపడుతున్నాడు. పాపం మందారానికి ఏమీ తెలీదు. ఏమీ తెలియని మందారాన్ని వాడు ఈరోజు నట్టేట్లో నించోబెట్టబోయాడయ్యా అని చెప్పి అంటూ ఉంటే చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఈ విధంగా మన రాజు సమయానికి వచ్చాడు కాబట్టి సరిపోయిందయ్యా, లేకపోతే మందారం ఈరోజు ఏమైపోయేది? పెద్దయ్య పెద్దయ్య అని మీరు అంటున్నారు కదా, ఆ పెద్దయ్య వచ్చి అలా చూస్తూ నించున్నాడే కానీ ఏమీ మాట్లాడలేకపోయాడు, మందారాన్ని బయటకు తీసుకొని రాలేకపోయాడు అని ఈ విధంగా అంటూ ఉంటే పెద్దయ్య గారు కూడా స్టేషన్కి వచ్చారా అని చెప్పి అప్పలనాయుడు అంటూ ఉంటే, అవును వచ్చారు, ఎందుకు వచ్చారు, ఎందుకు తప్పు చేశావు, ఏమైంది అని నిలదీయడానికి వచ్చారే కానీ తప్పు చేసిన వాడిని కనుక్కొని చెప్పు తీసుకొని కొట్టాలి కదయ్యా, అయినా ఆయన మేనల్లుడిని ఆయన ఏమంటారులే, పాపం మందారం అంటే బస్తీ నుంచి వచ్చింది కదా, పని మనిషి, దానిని ఎన్నన్నా ఏం చేసినా అలా సైలెంట్గానే ఉంటుంది కదా అనే ఉద్దేశంతోనే ఇలా అనుకుంటూ వచ్చారేమో అని ఈ విధంగా అంటూ ఉంటే ఒక్కసారిగా అప్పలనాయుడు ఇలా అంటూ ఉంటాడు, ఎందుకు ముత్యాలు అలా మాట్లాడతావు, మందారానికి ఏమీ లేనప్పుడు కూడా పెద్దయ్య గారు మందారాన్ని అలా రోడ్డు మీద ఏమీ వదిలేయలేదు. మందారం మంచితనం, మందారం బాధ్యతలన్నీ తెలిసే మందారాన్ని కార్పొరేటర్గా నించోబెట్టిందే పెద్దయ్య. బస్తీ జనం అందరూ కూడా పెద్దయ్య గారిని చూసే మందారానికి ఓట్లేశారు. మందారం అయితే బస్తీ జనం కష్టాలు నష్టాలు సుఖాలు అన్నీ అర్థం చేసుకొని జనాల మధ్యలో తిరుగుతుందని చెప్పి మందారాన్ని నించోబెట్టారు.
కానీ మందారం పేరుని అక్రమంగా వాడుకొని ఈ దీపక్ ఇలాంటి దుర్మార్గానికి ఒడిగడతారని పాపం పెద్దయ్య గారు మాత్రం ఏం తెలుసు ముత్యాలు అనగానే, ఏం తెలుసు అల్లయ్య, ఏం తెలీదు. రూపేమో రాజు చుట్టూ ఆఫీసులో తిరుగుతుంది. అయినా శ్వేతకి రాజుకి పెళ్లి కుదిరిందని తెలిసాక కూడా అసలు రాజు వెంట ఎలా తిరగాలనిపిస్తుందో నాకు అర్థం కావట్లేదు అనగానే, ముత్యాలు నీకు అంటే కోపం రావచ్చు కానీ అమ్మాయి గారి మెడలో కూడా రాజు తాళి కట్టాడు. రాజు అమ్మాయి గారు భార్యాభర్తలు. అమ్మాయి గారి మెడలో తాళి ఉన్నంత వరకు ఖచ్చితంగా రాజు అలాగే రూప భార్యాభర్తలే అని ఈ విధంగా అనగానే ముత్యాలు ఆలోచిస్తూ ఉంటుంది. అంటే అమ్మాయి గారి మెడలో తాళి ఉంది కాబట్టి అమ్మాయి గారు రాజు భార్యాభర్తలు. ఖచ్చితంగా రూప మెడలో ఉన్న తాళిని తీసే మార్గం వెతకాలి. అప్పటి వరకు రూప రాజుని వదిలి వెళ్ళదు అన్న ఆలోచనకి ముత్యాలు వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. ఇకపోతే రాజు ప్రతాప్ అన్న మాటల్ని ఆలోచిస్తూ ఉంటాడు. దీపక్ చేసిన తప్పుకి దీపక్కి ఎలాగూ శిక్ష వేస్తాడు ప్రతాప్. ఆ నలభై లక్షలు కష్టపడి సంపాదించమని చెప్పి మందారంతో ఒప్పించగానే మందారం కూడా సరే పెద్దయ్య, మీరు చెప్పినట్లు చేస్తాను, ఈ ఒక్కసారికి దీపక్ బాబుని క్షమించండి అన్న మాటను గుర్తుపెట్టుకొని ప్రతాప్ అక్క నుంచి కోపంగా వెళ్ళిపోతూ ఏసీ గదిలో కూర్చొని చేసే పని కాకుండా వాడికి కష్టపడి పనిచేసే ఉద్యోగం ఏదైనా ఇప్పించు అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ప్రతాప్. ఇకపోతే రూప కూడా రాజు గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. మరి నిజంగా మందారం రాజుకి శ్వేతకి మధ్య రూప అడ్డు ఉందని, రూప మెడలో ఉన్న తాళి వల్లే రాజు ఇక రూప చుట్టూ తిరుగుతున్నాడనే ఆలోచనకు వచ్చి మరి రూప మెడలో ఉన్న తాళిని తీసేసే మార్గం ఏమైనా ముత్యాలు వెతుకుతుందా? మరి గౌతమ్ ఆఫీస్లో రెండవ పార్ట్నర్ అని చెప్పి గౌతమ్ ఇక విరూపాక్షి కింద పార్ట్నర్గా ఎవరికి తెలియకుండా జాయిన్ అయ్యాడని చెప్పి విరూపాక్షిని ఆఫీస్కి తీసుకురాబోతున్నాడా? ఏం జరుగుతుంది చూడాల్సిందే.